आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొమరవెల్లి దేవస్థానం పరిసరాలు అపరిశుభ్రతతో నిండిపోయాయి. ఆలయ ప్రాంగణంలోని కోడెల స్తంభం వద్ద డ్రైనేజ్ వాటర్ ఏరులై పారుతోంది. ఆ మురుగునీరుతో నిండిన ఆలయ పరిసరాల్లో భక్తులు, సందర్శకులు తెగ ఇబ్బంది పడుతున్నారు. ఆలయ సిబ్బంది నిర్లక్ష్యంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జాతర మొదలైన వారం నుంచే ఆలయ ప్రాంగణంలోని పాత అన్నదాన సత్రం నుంచి పార్కింగ్ వరకు పైనుండి కిందికి మురుగునీరు పారుతోంది. ఆ డ్రైనేజ్ వాటర్లోనే భక్తులు బోనాలు తీసుకుని గుడికి వెడుతున్నారు. అయితే డ్రైనేజ్ వాటర్ను తొలగించడం గురించి ఆలయ సిబ్బంది కానీ గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. డ్రైనేజ్ వాటర్లోనే నడుస్తూ స్వామివారికి బోనాలు ఎత్తుకొని పోవడం పట్ల భక్తులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. నిజానికి కొమరవెల్లికి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ మొత్తం అక్కడికే వస్తుండడంతో టెంపుల్ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కలిసి డ్రైనేజ్ క్లియర్ చేయాలని నిర్ణయించారు. ఆ క్రమంలో 4 వారాల పాటు జేసీబీతో గుంతలు కూడా తీశారు. కానీ దానిలో పైపులు వేసి పూడ్చడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. దాంతో టెంపుల్ కాటేజెస్ వాటర్ కూడా అక్కడికే చేరి సమస్య పెద్దగా మారింది. అసంపూర్తి పనులు, అధికారుల నిర్లక్ష్యం వల్లనే మల్లన్న ఆలయ ప్రాంగణంలో డ్రైనేజ్ వాటర్ ఏరులై పారుతున్న నేపథ్యంలో టెంపుల్ ఈవోతో సహా ఆలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ అధికారులు వెంటనే స్పందించి సమస్యను తక్షణమే పరిష్కరించాలని భక్తులు, స్థానికులు కోరుతున్నారు.
సాయల డాడీ కొట్టిండు. ఓ సారు, సాయల డాడీ కొట్టిండు 500. పైన కొట్టిండు. అది ఉన్నా కూడా కొట్టేసాడు.
అది ఉన్నా కొట్టరు. ఈ అన్ని నంబర్లు వేరు, ఈ నంబర్ వేరు మరి.
అది కాదు,
ఫ్యాన్సీ నంబర్.
ఫ్యాన్సీ నంబర్ ఎక్కడన్నా కాదు.
ఎక్కడైనా సన్నిధానం ఎక్కడనే?
సరిశంకర్ పేరు అని అంటున్నాను. మాది కట్టాను.
అయిపోయిందా?
బండి నడపరా.
అయిపోయిందా?
ఇక్కడ మల్లవ్వ మీకోసం ఎదురు చూస్తున్నది. మల్కాపూర్ నుండి వచ్చిన అలుగు యాదగిరి రాములు ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దకు రావాలి. అలుగు రాజు.
आप देख रहे हैं Mee 6 News.